ఈరోజు ఉల్లిపాయ పులుసు చేస్తున్నానండి. ప్యాన్ ఇలా పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, జీలకర్ర, కొద్ది ఇంగువ పోపు. ఇదిగో ఇలా ఉల్లిపాయలు, ఈ పాటి చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు వేసుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇదిగోనండి బెల్లం కూడా వేసాను. ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుంటున్నాను. ఇదిగోనండి చింతపండు నీళ్ళు పోసేసుకున్నాను. కొంచెం ఒక స్పూను బియ్యపిండి నీళ్ళలో కలిపి ఇందులో వేసేసుకోవాలి. ఓ పావు గంట మరగనివ్వాలి. ఇదిగోనండి పులుసు మరుగుతోంది. ఇందులో ఇప్పుడు ఒక్క చిటికెడు ఎర్రకారం వేయాలి. ఇదిగోనండి పులుసు ఎంతో రుచిగా ఉండే ఉల్లిపాయ పులుసు. ఇది నా ఉద్దేశం చాలామందికి ఇష్టమైన పులుసు. ఉంటాను, మీ విజయ పన్నాల. ఇదిగోనండి పులుసు మరుగుతోంది. ఇందులో ఇప్పుడు ఒక్క చిటికెడు ఎర్రకారం వేయాలి. ఇదిగోనండి పులుసు ఎంతో రుచిగా ఉండే ఉల్లిపాయ పులుసు. ఇది నా ఉద్దేశం చాలామందికి ఇష్టమైన పులుసు. ఉంటాను, మీ విజయ పన్నాల.